ఏప్రిల్లో కాకుండా మార్చిలో అయ్యప్ప స్వామి ఉత్తరా నక్షత్రం అని ఆ రోజు మణికంఠ సేవా సమితిని యూత్ మా నాన్నగారు అందరం కలిసి స్వామివారి నక్షత్రం చేస్తాం.
Very good, very good.
అలాగే ధార్మికమైనటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం.
ఆ రోజు ఇంకా విశేషాలు ఉన్నాయి బాబు.
అవును.
అదొకటే విశేషం అనుకుంటామా? హోలీ, లక్ష్మీదేవి జయంతి, ఇంకా ఏంటి చెప్పనా? మా గౌడీయ సాంప్రదాయం ఇస్కాన్కి చాలా ముఖ్యం. చైతన్య మహాప్రభు పుట్టినరోజు మామూలు డే కాదు ఇది బాబు. Not ordinary నాన్న, శ్రీకృష్ణ, it's extraordinary day నాన్న. ఇది మనిషి కోటి తీసుకోకుండా ఇంటి కోటి తీసుకోండి. మరి అంటే ప్రసాదంలాగా మిగిలిన వాళ్ళకి అన్యాయం జరగకుండా ఇంటి కోటి తీసుకోండి.
చాలు మన ఇద్దరికి.
అంటే వైజాగ్ వాళ్ళకి కూడా మిగులుతారని అంతే అంతే. మొత్తం అన్ని ఏలూరు వాళ్ళకి ఇచ్చేస్తే ఎలాగా? ధరం ఉండాలి. రేపు పొద్దున్న వైజాగ్ వెళ్తున్నాం కదా అని అంతే అమ్మయ్య. రైట్. తర్వాత మీకు ప్రసాదం ఇవ్వాలి. తర్వాత నాన్న ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తలకాయలు ఇలాగే ఉన్నాం. ఇది జగన్నాథ స్వామి యొక్క టూత్ బ్రష్. మన గుళ్ళో శటకోపం అది నాన్న. అమ్మ అమ్మ రైట్. ఇది అయిందా?
గుడి దగ్గర ఉన్నారు.
తర్వాత Sir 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 sir
ఈసారి వచ్చినప్పుడు మా ఇంటికి దయచేయండి స్వామి sir. అడుగు పెట్టాలి మా అపార్ట్మెంట్లో.
అలాగే నాకు ఏదైనా బ్యాగ్లో పెట్టుకోండి.
ఇంటికోటి
మీరు ఇక్కడే ఉండండి.
ఇంటికోటి తీసుకున్నానా?
బాదం పాలు మర్చిపోయాను.
అయిందా? అయిందా? ఇంకా అవ్వలేదా? అసలు కళ్ళు ఏంటి అసలు అన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ.
కళ్ళు మూసుకుని
ప్రభు నాన్న ఇది కూడా ఇంటికోటి నాన్న, ఇంటికోటి, ఒంటికోటి కాదు ఇంటికోటి. అయిందా? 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 రైట్. ఓ చదువు నాన్న, నీకేమొచ్చింది చదువు.
మాతాజీ మాతాజీ.
అమ్మ కొంచెం ఎలా జరుగు, నువ్వు చదువు నాన్న.
నువ్వు చదువు.
చదవమన్నా ఇంకా.
స్వర్గ నరకముల పునరావృతములు. నన్ను పొందుట వలన మాత్రమే పునర్జన్మ ఉండదు.
ఎంత నెంబరు? నెంబరు
8:16. 8:16.
8వ అధ్యాయం 16వ శ్లోకం.
రైట్ రైట్ రైట్. అందరికీ సేమ్ వచ్చిందా? Same right. దాంట్లో ఏముంది నువ్వు చదువు.
అమ్మ బాగుంటే
అందరం బాగున్నాం, మిమ్మల్ని బాగా చూసుకుంటాం.
రైట్ నాన్న, ఇది కూడా ఇంటికి కూడా చెప్పని తీసుకోండి. మళ్ళీ పొట్లాలు అవి కట్టకండి, ఇంటికి ఒకటే తీసుకోండి ప్లీజ్, don't waste.
ఇంక చాలు, ఇంక చాలు సందీప్, చాలు నాన్న.
Vizag వాళ్ళకి ఇద్దాం, ఇక్కడ మిగిలిన అయిందా? పొట్లం కట్టకండి. ఒకటి రూపాయిన్నర, 2 రూపాయలు పడింది, రూపాయిన్నర కూడా కాదు, 2 రూపీస్. 2000 కాపీలు 4000 తీసుకున్నాడు.
అయిపోయిందండి.
అయిందా?
సరిపోయింది, సరిపోయింది.
నో పొట్లాస్. ఓకే, ఇందులో ఉన్న చదవండి, ఏకాదశి ఫాలో అవ్వండి. ఓకే, తర్వాత ఈ స్టిక్కర్లు ఏవైతే తీసుకున్నారో అవి అంటించండి. మన ధర్మాన్ని నాశనం చేసేవాళ్ళు చాలా గట్టిగా పనిచేస్తున్నారు. నిన్న ఎక్కడో ఒక 7 ఏళ్ల అబ్బాయి, 9 ఏళ్ల అబ్బాయిని అన్నయ్య అన్నయ్య అని పిలిస్తే ఆడు చంపేశాడు. పంది చంపేస్తే వాడిని ఎన్కౌంటర్ చేశారు. చేస్తే ఆ పందిని ఊరేగింపుకి 30,000 మంది ప్రజలు వచ్చారు. అంటే ఆ పసిబిడ్డల హత్యను వాళ్ళు సమర్థించారని కదా. కాబట్టి తినేటప్పుడు కొనేటప్పుడు హిందువులు ఎక్కడ కొంటున్నారు ఎక్కడ తింటున్నారో కొంచెం చూసుకోవాలి. అన్ని మతాలు సమానమనే వాళ్ళు హిందువులు కాదు, వాళ్ళు గాండులు, వాళ్ళు చాలా ప్రమాదం. ఓకే, సో ఇది గొర్రెలకి పందులకి మన ప్రశ్నావళి. ఓకే, మారండి, మాట్లాడండి, ధర్మాన్ని కాపాడండి. హిందువులు ఉన్నంతసేపు మాత్రమే ఈ దేశంలో రాజ్యాంగం ఉంటుంది. హిందువులు ఎక్కువ ఉన్నంతసేపు మాత్రమే ఈ దేశంలో సెక్యులరిజం. అందరికీ అన్నీ వచ్చినాయా? అన్ని రకాలు వచ్చినాయా? మరొక్కసారి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. నాన్న అందరు కార్డులు వచ్చినాయా? దీంట్లోనూ మంత్రం ఉంది, స్టిక్కర్ ఇంట్లో అంటించండి. నాన్న రోజు మాత్రం ఈ హరే కృష్ణ మంత్రం 108 సార్లు జపం చేయండి, మర్చిపోవద్దండి. ఎప్పుడు మరణిస్తామో తెలియదు, అందుకని ఏది నాన్న కాలాన్ని వ్యర్థం చేయకండి.
గురూజీ, ఇదే అమ్మవారి గుడి, సౌభాగ్య అమ్మవారి గుడి.
అవును స్వాభావికం.
అందరు నిద్రకి వెళ్ళిపోయారు. గుడి
మరి టైం కదమ్మా, టైము మనం అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి 9 అయిపోయింది.
వాళ్ళు కారు యాక్సిడెంట్ ఏదో అయ్యిందంట వాళ్ళది, అందుకని ఎవరు లేరు.
అయ్యో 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 అయ్యో
లేకపోతే ఇప్పుడు వరకు చిన్నబాబు అంకుల్ వాళ్ళది, పెద్దబాబు అంకుల్ వాళ్ళ కారు అన్నారు ఇందాక పెద్దబాబు అంకుల్ ఫోన్ చేస్తే అన్నారు.
ఎవరున్నా ఎవరికి? ఆహా!
నాన్న ఇంకొక ప్రసాదం ఇచ్చేసి నేను వెళ్తాను.
కృష్ణుడు వాసన చూడండి, ప్రసాదం అన్నారు కదా అని నాకు కాదు. ఇలాగే ఏలూరులోనే ఓ 10-20 ఏళ్ల క్రితం మాయాపూర్ నుంచి వస్తూ ఆ కిటికీలో భోగిలో ఆయన చేయబట్టాడు.
బండి పెట్టించుకో.
నేనేదో ప్రసాదం ఇచ్చాను, ఆయన పండ్లు ఇచ్చాడు, చేయబట్టమన్నా రాశా. రాస్తే రైలు వెళ్ళిపోయింది. 5 నిమిషాల తర్వాత ఫోన్ చేశాడు, గురుగారండి చేతి మీద ఏదో రాశారు, నేను నాకేసాను పర్లేదా. మహేష్ బాబు దూకుడు, మనోడు నాకు. అందరికి అయిందా? అయిందా నాన్న? నాన్న మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అమ్మ అన్ని రకాలు వచ్చినాయా? కార్డులు, స్టిక్కర్లు, పెద్ద స్టిక్కరు, చిన్న స్టిక్కర్లు, మొత్తం 3 రకాల స్టిక్కర్లు, 2 రకాల పేపర్లు అన్నీ వచ్చింది కదా నాన్న. మానవ జీవితం దుర్లభం, టైం వేస్ట్ చేయకండి. ప్రసాదం కూడా ఇచ్చేసి మీకు నేను వెళ్తాను. ఒక్క నాన్న అందరికీ హరే కృష్ణ కార్డు ఇచ్చానా? ఒక్కోళ్ళు ఒక్కోసారి చదవండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అది ఇలా కుదుమట్టం వాళ్ళకి పనికొద్ది.
జై శ్రీరామ్.
ఎవరికంటే వాడికి ఇచ్చినా లూజ్ అవుద్ది. అది కుదుమట్టం, ఆ హ్యాండ్కి తగ్గట్టు. వాడికే లూజ్ అయింది, ఇంక మనకేమిటి? మన 2 చేతులు వెళ్ళిపోతాయి. అదే 2 చేతులు వెళ్తాయి. కుదుమట్టం అది చూడండి, ఆ కుదుమట్టం వాళ్ళకి ఇవ్వాలి. నెక్స్ట్ నెక్స్ట్ చదవండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Next next.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
అమ్మ రెండు అందరూ చెప్పాలి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
అయిపోయినా అందరికి ఇచ్చావా నాన్న? అందరికి అన్నీ వచ్చినాయా? ప్రసాదం, కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు, కీచైన్ అన్నీ వచ్చింది కదా. ప్లీజ్ ప్లీజ్ అందరూ అన్నీ తీసుకున్నాకనే వెళ్దాం. ఎలాగ రైలు లేటు, మీరు గ్రేటు, అది మా ఫేటు. పడుకునేసరికి ఎలాగ దాటద్ది డేటు. ఏం పేరు? నవీన్. నవీన్ ఏం చదువుతున్నావు?
అంటే మీరే కాదని డౌట్గా వచ్చింది గురుగారు. అంటే అటు వెళ్తా మీరే కాదని డౌట్గా వచ్చాను.
చెప్తాను.
అసలు గురూజీ గురించి చాలా మందికి ఇప్పుడు ఈ మధ్యకాలంలో తెలిసి ఉండొచ్చు. ఒకప్పుడు ఆయన ఎంత స్ట్రగుల్స్ అనుభవించారో, ఆయన మన ధర్మం కోసం పోరాడి జైలుకు వెళ్ళి ఎంతో మంది నెగిటివ్ ఫోర్సెస్తో ఆయన ఫోర్స్ చేసి ఈ రోజున ఒక స్టేబుల్గా ఆయన కూర్చుని మన హిందూ ధర్మాన్ని మనందరినీ కూడా ఆయన వేరే వాళ్ళని శాసించేటటువంటి పద్ధతిలో ఆయన ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఒకప్పుడు ఆయన చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. అందరి నోట్లలో దుర్భాషలు ఆయన్ని ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలు ఆడారు. అవన్నీ కూడా ఫేస్ చేసి ఆయన నిలబడ్డారు. అందుకు ఒకసారి ఆయన కోసం మనందరం కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
నాన్న మీ అందరికీ నా కామన్ రిక్వెస్ట్, రోజు ఖచ్చితంగా మన హృదయం మన హార్ట్ స్ట్రాంగ్గా ఉండడానికి 108 సార్లు హరే కృష్ణ మంత్రం జపం చేయండి, సూర్యుడికో నమస్కారం చేయండి. అలాగే మీరు చదవగలిగితే భగవద్గీత, భాగవత, రామాయణ లాంటి పుస్తకాలు చదవండి. చదివే అంత సినిమా లేదనుకోండి, చక్కగా యూట్యూబ్ ఉంది, బోల్డంత జీబీ ఉంది, కొట్టండి సింహాచల శాస్త్రి గారు కొట్టండి, సాతులూరి గోపాలకృష్ణమాచార్యులు వారు కొట్టండి, లేదు చాగంటి వారు, గరిపాటి వారు, సామవేదం వారు, ఈ ఊరే ఏలూరు వద్దిపర్తి ఎవరు పద్మాకర్ గారు, ఇలా ఇలా చెప్పేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు కదా, వినాలి కదా.
పద్మాకర్ గారు.
ఉదంకుడు ఆ ఉపాఖ్యానం నేను ఎప్పుడో విన్నాను, మళ్ళీ మొన్న వద్దిపర్తి పద్మాకర్ గారు చెప్తుంటే.
అవును, మీరు చెప్పే ఎక్కువ రావాలంటే ఏం చేయాలి? మీరు చెప్పే ఎక్కువగా రావాలంటే అప్పుడప్పుడు ఒకటి ఒకటి వినపడతాయి.
యూట్యూబ్లో
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సార్ సార్ నావి ఎన్ని ఉన్నాయి తెలుసా? 21,000 వీడియోలు.
అబ్బా, యూట్యూబ్.
7 ఏళ్లలో 21,000 వీడియోలు. ఇప్పుడు నేను సంవత్సరం పాటు
ప్లాట్ఫామ్లో
కాదు, నేను మౌనంగా ఉన్న వీడియోలు వస్తాయి, అన్ని ఉన్నాయి. నాన్న ప్లీజ్ అందరూ నా రిక్వెస్ట్ అది, రోజు వినండి, రోజు జపం చేయండి, రోజు ఎవరైనా బంధువులు వాళ్ళు కనబడితే డిస్కస్ చేయండి, ఆ విధంగా అవేర్ చేయండి please. If you are not aware, if you are not awake, one day they will remake. నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? అందరికీ అన్నీ వచ్చినాయి. ఎవరు రాలేదు వాళ్ళు తీసుకోండి. ఇంకొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ
జై.
భారత్ మాతాకి జై జై
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై.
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 నా ఒక శ్లోకం చెప్తాను నేను, చెప్పండి అందరూ.
కాలక్షేపో కాలక్షేపో
కాలక్షేపం
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య
న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
త్వరితగతి.
అంటే ఏమిటి అర్థం? కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకంటే రోజులు గడిచే కొద్దీ ఆయుర్దాయం తగ్గిపోతుంది.
తగ్గిపోతూ ఉంటుంది.
యముడికి దయలేదు, హక్కును తీసిపోతాడు. అందుకని కర్తవ్యం హరికీర్తనం. ఎంత కుదిరితే అంత ఖాళీ ఉన్నప్పుడు కబుర్లు చెప్పకుండా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇదొక్కటే రక్షిస్తుంది. కలౌ తద్ హరికీర్తన. నానా శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ కి, హరినామ సంకీర్తన కి, శ్రీల ప్రభుపాద్ కి, సౌభాగ్యలక్ష్మి అమ్మవారికి, ఏలూరు భక్తవృందకి గోవిందా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇటు ఎటు తిరగాలి అది చెప్పండి. ఎటు తిరగాలి? అవుతుంది వస్తుందా? వాడి పేరేంటి? కెమెరామెన్ సాయితో Radha Manohar Das ఏలూరు. ఫ్లాష్ కొట్టి బాగుందా? నాన్న, కార్డు వచ్చిందిగా? నా నీ పేరు? అబ్బా అవును. అమ్మయ్యా వెలుగొచ్చింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అమ్మయ్యా గోవిందా. Thank you. Thank you. అలాగే అలాగే. నాన్న వన్ మినిట్ వీళ్ళకి అయిపోయింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నాన్న అయిందా? అమ్మ బై.
మీరు పక్కన.
నాన్న ఏం పేరు నాన్న? బాలాజీ. ఎక్కడ? ఇక్కడే.
ఈ ఫోటో అయిపోతే మీకు కార్డు అది ఇస్తా. ఈ ఫోటో కూడా ఒకటి. నీ పేరు నాన్న? సాకేత్. ఆయన రాముని చూపించాడు, సాకేత్ వచ్చేసాడు.
రాముడు సాకేత్ రాముడు.
ఈడు అవును అబ్బా అక్కడ రాముడు ఇక్కడ బాలాజీ ఉండు, కార్డు అది ఇవ్వాలి.
అన్నా ఉండన్నా అన్నా, కార్డు ఇస్తారు గురువు.
నీలాంటి కుదుమట్టం గాడి కూడా చేతికి కూడా ఇవ్వాలి. కుదుమట్టం ఇక్కడ కుదుమట్టం, ఇక్కడ కుదుమట్టం, ఆ ఇద్దరికిద్దరు చూడండి అన్నదమ్ముళ్ళ. న్యాయం చేయగలిగేవాడికి ఇవ్వాలి కదా. ఏడో తరగతి వాడికి బుల్లెట్ ఇస్తే ఎలా ఉంటుంది ఉపకారం. వెళ్దాం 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 వెళ్ళి అలాగే వెళ్దాం. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
కృష్ణ
హరే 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 రామ హరే రామ
హరే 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 రామ హరే రామ
హరే రామ రామ రామ
రామ రామ హరే హరే.
హరే హరే.
బాలాజీ అందరూ ఇంటి కూడా చెప్పును తీసుకోండి. ఎవరు తీసుకోలేదు వాళ్ళు? నాన్న ఇంటి కూడా చెప్పున కొత్తగా వచ్చారు కదా అందుకని. నాన్న ఎవరెవరు న్యూ కమర్స్ ఉండండి, ఇంకా ఇవ్వాలి వేరే రకాలు. రే నాన్న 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 అందరికి అన్నీ వచ్చినాయా?
స్టిక్కర్స్ ఇంటికే వాకిలికో బీరో కత్తియండి స్టిక్కర్స్.
కనబడేటట్టు అంటించండి నాన్న కార్డ్స్, నాన్న కార్డ్స్ నాన్న. రైట్ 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 రైట్. అందరూ ఇంకొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఆ తలకాయలు ఇలా ఇచ్చేయండి. ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్ అన్నమాట. నీకైంది నాన్న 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 ఇంకొకటి ఉందా ఉండండి, నాకు అలా గుర్తొస్తూ ఉంటాయి, గుర్తుకొస్తున్నాయి అన్నట్టు గుర్తొస్తాయి. ఇప్పుడే కదా కనపడింది అది. ఎక్కడుందో సంసారం. మానస సంచరరే. ఏం పేరు నాన్న?
హేమంత్.
హేమంత్. హేమంత్ మాకు హేమంత్ ఉన్నాడు. ఏడి మా కుదుమట్టం బాలాజీ రా. ఏడి కుదుమట్టం బాలాజీ ఉన్నా?
ఇక్కడే ఉన్నాడు.
గుడ్ బాయ్, నువ్వు ఉండాలి. నేను కుదుమట్టం గారికి ఒకటి అది రైట్. ఉండండి, ఇంకొకటి ఇచ్చేస్తే నాకు మనశ్శాంతి. నానా అందరికి అన్నీ వచ్చినాయా? కార్డులు, స్టిక్కర్లు, పేపర్లు. ఏకాదశి పేపర్ ఎవరికో రాలేదు, చదవాలి ఇవన్నీ. నానా వాళ్ళని కష్టపడి రాసాం, కష్టపడి ప్రింట్ చేయించాం. ప్లీజ్ ఆ క్వశ్చన్ కూడా ఇస్తా. భలే భలే గుర్తు చేసావు. భలే భలే నా ఇస్తాను నాన్న అందరికీ ఇచ్చు. గుడ్ బాయ్ నాన్న దా భలే గుర్తు చేసావు. ఏం పేరు? హేమంత్. లవ్ you. అయిపోయి గుర్తు చేస్తాను. నాన్న ఇది గొర్రెలకి ప్రశ్న అవ్వాలి. ఏ గొర్రె వచ్చినా సరే ఇది ఇస్తే మటన్ అయిపోతాడు వాడు. ఇది ఇస్తే మటనే, ఒక్కడు కూడా రాడు.
ఆల్రెడీ మా ఊర్లో గురించి చాలా మంది నాకు
ఎందుకంటే మనం ఋషుల వారసులం. మనకెందుకండి ఏదో క్రైస్తవం అనే దరిద్రం. నాన్న ఈ స్టిక్కర్లు వచ్చినాయా? కార్డులు వచ్చినాయా? నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.
గట్టిగా హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
మరొక్కసారి హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ. హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న కొంచెం ప్రసాదం ఇచ్చేసి నేను వెళ్తాను, లేట్ అయిపోతుంది. ఇది మన ఇస్కాన్ తిరుపతి ప్రసాదం. You are lucky to have. రోజు నా హంబుల్ రిక్వెస్ట్, ఇందులో ఈ మంత్రాన్ని ఒక్క 10 నిమిషాలు జపం చేయండి. జపతో నాస్తి పాతక అన్నారు. ప్లీజ్ నాన్న, రోజు 10 నిమిషాలు జపం చేయండి, సూర్యుడిని నమస్కారం చేయండి, మన ధర్మం గురించి తెలుసుకోండి. నాన్న కాలాన్ని వ్యర్థం చేయకండి. నాన్న అందరికి అయిందా? ఎవరు అరే అందరికీ చిన్న నువ్వే ఈడా? వా, గుడ్ బాయ్. ఓకే నాన్న, ప్లీజ్ నాన్న. నాన్న భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న రెడ్డి రండి నాన్న ప్లీజ్, ఆయనకి లేటు మనకి లేట్ అయిపోతుంది, వెళ్దాం.